నెల్లిమర్ల గ్రామ ప్రజలకు, పుర ప్రజలకు, సహోదరి సహోదరులకు, ఆయా వృత్తులు చేసుకుంటున్న ప్రతి బిడ్డకి ఈ ఉదయకాల సమయంలో శిరస్సు వంచి మీ అందరికీ నమస్కారం చేస్తూ, నా రక్షకుడు, నా ప్రభు, నా విమోచకుడు, నన్ను పాపము నుండి విమోచించిన నా దేవుడి పేరట నేను మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మిత్రులారా, స్నేహితులారా, ఈరోజు నా దేవుడు మరణమును జయించి తిరిగి లేచిన రోజు. మరణము ఆయనను బంధించలేకపోయింది. మరణము ఆయనను పాతాళములో ఉంచలేకపోయింది. ఆ మృత్యువుని, మరణమును జయించిన నా ప్రభువు గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలని నేను ఆశతో ఉన్నాను. అందరూ శ్రద్ధతో, భక్తితో, భయముతో, విశ్వాసముతో ఆలకించాలని కోరుచున్నాను. ప్రియులారా, భూమిని, ఆకాశమును, సూర్యుని, చంద్రుని, నక్షత్రములను, కొండలు, లోయలు, అడవులు, ఎడారులు, నదులు, సముద్రాలను సమస్తాన్ని చేసిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఈ విశ్వానికి కర్త అయిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. పైనున్న ఆకాశము, ఆకాశములో ఉన్న సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలు, ఉపగ్రహాలు, నవగ్రహాలు, ఇవన్నిటినీ కలుగు చేసిన దేవుడు. అంతేకాదు, మానవులమైన నిన్ను నన్ను మనందరినీ తన స్వరూపమందు తన పోలిక చొప్పున నేల మట్టితో సృజించుకున్నాడు. తల్లి గర్భములోనికి వెళ్ళి ఆ తల్లి గర్భములో నీకు రూపునిచ్చిన దేవుడు, నీవు జీవించడానికి ఈరోజు అవకాశం ఇచ్చిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు, నిన్ను ప్రేమించిన దేవుడు, నిన్ను నిర్మించిన దేవుడు, నిన్ను కాపాడే దేవుడు ఆయన్నే నజరేయుడైన యేసు. మిత్రులారా, మనందరినీ పుట్టించిన దేవుడు ఒక ఆయన ఉన్నాడని, ఆయన నజరేయుడైన యేసు అని ఈరోజు నీకు తెలియజేయడానికి నేనేమాత్రం కూడా సందేహించను.
మానవులందరూ జన్మన కర్మన పాపులే. నువ్వు ఏ మతానికి, కులానికి, జాతికి చెందిన వాడవైనా అందరూ గమనించాలి, గుర్తించాలి. మానవులందరూ పాపులే, పాపులే. నేను పాపిని కాదు సార్, నేను పరిశుద్ధుని సార్ అనే దమ్ము ధైర్యం ఈ భూమి మీద ఏ మానవునికి లేదు, ఏ వ్యక్తికి లేదు. అందరూ పాపులే. నేనంటాం కాదు, బైబిలు, ఖురాను, వేదాలు, గ్రంథాలన్నీ చెప్తున్నాయి మనుషులందరూ పాపులే. పాపము వలన మనిషికి వచ్చేది మరణం. మరణం అంటే శరీరంతో చచ్చిపోయేది కాదు, నరకం, అగ్నిగుండం. పాపాలు చేసే మనుషులారా, ఒకరోజు నరకముందని దేవుడు గమనించాడు. పాపము చేసే మనుషులైన మీరందరూ ఒకరోజు అగ్నిగుండములో ఉంటారని గమనించి, గుర్తించి, ఆకాశమందున్న దేవుడు నిన్ను చూసి, మనలందరిని చూసి తన సొంత కుమారుడైన యేసుక్రీస్తును ఈ లోకానికి మన కొరకై అప్పగించుకున్నాడు సిలువకు. రోమా 8:32 ప్రకారం తన సొంత కుమారుని మన కొరకు వెనుదిరగలేదు ఆయన. ఎందుకు? కారణం ఏంటో తెలుసా? నువ్వు పాపివై పాపాలు చేస్తూ, మోసాలు చేస్తూ, సినిమాలు చూస్తూ, సిగరెట్లు తాగుతూ, కళ్ళు తాగుతూ, వేరే వేరే ఆల్కహాల్ తీసుకుంటూ దేవుని మర్చిపోయి నీ ఇష్టానుసారంగా నువ్వు తిరుగుతూ ఉన్నావు. భయం లేదు, భక్తి లేదు, దేవుని భయం లేదు, మనుషుల భయం లేదు, ఎవరి భయం లేకుండా బ్రతుకుతున్న నిన్ను ఆయన చూసి నీ మీద జాలిపడి, నీ మీద కనికరపడి, నువ్వంటే ఇష్టపడి నిన్ను ఎలాగైనా కాపాడుకోవాలి, రక్షించుకోవాలి, ఎలాగైనా నా సొత్తు చేసుకోవాలి, నా సొంతం చేసుకోవాలి, ఎలాగైనా నేనుండు రాజ్యములో పరలోకంలో నేను నా బిడ్డలను చేర్చుకోవాలనే సదుద్దేశంతో యేసుక్రీస్తుగా ఆ దేవుడే, సృష్టికర్త అయిన దేవుడే యేసుక్రీస్తుగా ఈ లోకానికి వచ్చాడు. దేవునికి ఒక్కసారి స్తోత్రం చెప్పతారా?
ఎంత మంచి దేవుడు, నిన్నెంత ప్రేమిస్తున్న దేవుడు, ఎంత ఘోర పాపివైనా. నేను చెప్పాలంటే నా అంత పాపి ఎవరు ఉండరేమో బహుశా. వ్యభిచారిని, దొంగని, నరహంతకుణ్ణి, త్రాగుబోతుని, తిరుగుబోతుని, అహంకారిని, రాజకీయ నాయకుణ్ణి, సమాజంలో చిత్రహింసలు పెట్టాను. ఇది చాలదు అన్నట్టు ఒక నక్సలైట్గా మారాలనుకున్నాను, సమాజాన్ని తుత్తునియులు చేయాలనుకున్నాను. అలాంటి వ్యక్తిత్వంతో నిండిన నన్ను నా ప్రభు నన్ను చూశాడు. 1990 డిసెంబర్ నెల 10వ తారీఖు రాత్రి 1 గంట సమయంలో ఆయన నన్ను చూసి నాతో మాట్లాడి నన్ను దర్శించి నా బ్రతుకును మార్చిన దేవుడు. దేవునికి స్తుతి కలుగును గాక. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు బైబిల్ పట్టుకున్నాను. బైబిల్ ద్వారా బతకటం నేర్చుకోవాలా, బైబిల్ని బ్రతికించడం నేర్చుకున్నా, బైబిల్లో ఉన్న దేవుడు సత్యమని ప్రకటించడం నేర్చుకున్నా, బైబిల్లో ఉన్న దేవుడు నీతిమంతుడని ప్రకటించడం నేర్చుకున్నా. నా బ్రతుకు ద్వారా, నా జీవితం ద్వారా, దేవుని వాక్యం ద్వారా సజీవుడై ఉన్నాడని నేర్చుకుని ప్రకటిస్తున్నా. నా ప్రియులారా, మొన్న శుక్రవారం నాడు ప్రభు అయిన యేసు సిలువవేయబడ్డాడు. ఎందుకు సిలువలో తలలో ముళ్ళ కిరీటము, కాళ్ళల్లో మేకులు, చేతుల్లో మేకులు, ప్రక్కలో బల్లెపోటు, వీపంతా కోడా దెబ్బలతో కొట్టబడి ఎందుకు చంపబడ్డాడు? అర్థమైందా? హలో మిత్రుడా, ఓ స్నేహితుడా, ఓ సోదరుడా, నీకోసమే, పాపులైన మన కోసమే, పాపములా బతుకుతున్న వారి కోసమే నా యేసు చనిపోయాడు. ఇంతగా చనిపోయిన వారి సృష్టిలో ఇంకెవ్వరూ లేరు. కమాన్, ఉంటే తీసుకురండి, నేను ఆయన ఆరాధిస్తా. పాపుల కోసం చనిపోయాడు. మన తలతో చేసిన పాపాలు ఆయన తల మీద ముళ్ళ కిరీటము, మన చేతులతో చేసిన పాపాలు ఆయన చేతుల మేకులు, మన కాళ్ళతో చేసిన పాపాలు ఆయన కాళ్ళలో మేకులు, మన వీపుతో చేసిన పాపాలు ఆయన వీపు మీద కోడా దెబ్బలు, మన హృదయంతో చేసిన పాపాలు ఆయన హృదయంలో బల్లెపోటు. అర్థమైందా? ఈ రీతిగా మన కొరకు చనిపోయిన దేవుడు యేసయ్య. ఈ సృష్టిలో నేను ప్రకటిస్తున్నా, ఎవ్వరు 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 ఈ రీతిగా చనిపోలా. దేవునికి మహిమ కలుగుగాక. అంతేకాదు మిత్రులారా, శుక్రవారం నైట్ చనిపోయాడు 6 గంటలకి. ఆ రాత్రి సమాధిలో ఉన్నాడు, శనివారం సమాధిలో ఉన్నాడు, ఆదివారం తెల్లవారుజామున 4 గంటల కల్లా మృత్యుంజయుడై సమాధి తెరుచుకుని, సమాధి లేపుకుని, సమాధి ముద్రలు తెచ్చుకుని, హలో, ఏ ముద్రలు ఆయన ఆపలేకపోయినాయి, ఆ ముద్రలు తెరుచుకుని బయటకు వచ్చిన దేవునికి మీరందరూ ఒకసారి గట్టిగా స్తోత్రం చెప్తారా?
గట్టిగా చెప్తారా? గట్టిగా చెప్తారా? Praise the Lord. మేము ఈరోజు ప్రకటిస్తుంది ఏంటంటే, ఆ సజీవుడైన దేవుడు ఆయన సమాధిలో లేడు, ఇప్పుడే బయటకు వచ్చేసాడు, సజీవుడై ఉన్నాడు. నువ్వు ఇంకా పాపివా? నువ్వు ఇంకా పాపివా? పాపంలో ఉన్నావా? చెడు వ్యసనంలో ఉన్నావా? రే బాబు, నిన్ను రక్షించడానికి సిలువేయబడ్డాడు, లేచాడు, ఉన్నాడు. ఆయన సజీవుడు. రా, ఎంత ఘోర పాపివైనా రా, ఎంత ఘోర పాపివైనా రా. మానవులారా, యేసే మార్గం, వేరే మార్గం లేదు. యేసే సత్యం, వేరే సత్యం లేదు. యేసే జీవం, వేరే జీవం లేదు. ఈ సంగతి గ్రహించి, అర్థం చేసుకుని, ఆలోచించుకుని, క్రీస్తు ప్రభుని అంగీకరించి నాశనమై నరకానికి వెళ్లకుండా పరలోకం చేరుతారని ఆశిస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్. కింగ్డమ్.